ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్ మా కేక్. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్. ఇది కూడా చెప్పండి, అందరికీ happy new year.
Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి న్యూ ఇయర్ రోజు వ్లాగ్. అందరికీ ముందుగా wish you very happy twenty twenty six అండి. సో కొత్త సంవత్సరం కదా, సో ఈ ఈ కొత్త సంవత్సరంలో మీరు సాధించాలనుకున్న పని లేదా మీరు స్టార్ట్ చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో కొత్త సంవత్సరం కాబట్టి కొత్త ఆలోచనలతో మనం ఈ కొత్త సంవత్సరంలోకి అయితే అడుగు పెడదాము. సో ఇంకా ఈ బాధలు, ఈ కష్టాలు ఇవన్నీ కామన్, ప్రతి మనిషి అన్నాక ప్రతి ఒక్కరికి ఉండేవేనండి అవి. సో అవి కాకుండా అంటూ ఉంటారు కదా, క్యాలెండరే మారుతుంది, మన జీవితంలో మన జీవితంలో మార్పు అయితే ఉండదు అని చెప్పేసి. ఎందుకు ఉండదు జీవితంలో మార్పు? సో మీరు సక్సెస్ అవ్వాలి అనుకున్న పని ఏదైనా సరే మన సాయి శక్తులా ట్రై చేయాలి. దాంతో పాటు మనకి కొంచెం లక్ కూడా తోడైంది అంటే సో ఎంతో కాకపోయినా మన జీవితంలో ఎంతో కొంత మార్పు అయితే ఉంటదని నేను అనుకుంటున్నాను. సో ఆ మార్పు మనందరి జీవితాల్లో కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే మా ఇంట్లో ఒక చిన్న కేక్ కటింగ్ అండి.
ఇదిగో వాసనకు మామకిచ్చిరాబో, తాతలేడు మామకిచ్చిరాబో.
ఆడుకోండి.
చెర్రీకాయ పడిపోయి జాగ్రత్త పట్టుకెళ్ళు, అది నీకు ఆడబెట్టు. ఏం చెప్తావు ఇంకా?
వచ్చే వరకు బిర్యానీ రెడీ అయిందా? ఆకలి అవుతుంది.
అయిదులే.
సాయంత్రం తెస్తాను చెప్తాము.
అదే కొద్ది గ్యాప్ ఇవ్వరా.
ఇంకా మా ఇంట్లో mid night cake cutting celebrations లాంటివి అయితే ఏమీ లేవు. ఎందుకంటే మా వారు నైట్ డ్యూటీకి వెళ్ళారనమాట. ఇంకా జనవరి ఫస్ట్కి మేము అలాగా మార్నింగ్ టైం కేక్ అయితే కట్ చేయడం జరిగింది. ఇంక ఇక్కడైతే నేను ముందు రోజు నైట్ వేసిన ముగ్గు అనమాట కింద వేశాను. కింద మాకు రోడ్డు వరకు కూడా కొంచెం ప్లేస్ ఉంటది కదా, అక్కడ యాక్చువల్గా ఏం జరిగిందంటే అత్తయ్య నేను వేసేసరికి వేసేసారనమాట. చిన్న చిన్న ముగ్గులు నైట్ అలా అయితే వేశారు. నేనేంటంటే పిల్లల్ని చూసుకొని వాళ్ళకి పడుకోబెట్టి వచ్చి ముగ్గు వేద్దామని చూసేసరికి ఆల్రెడీ అత్తయ్య వేసేసే ఉన్నారు. అరే అనిపించింది. అంటే నేను కూడా వేస్తా అని చెప్పలేదు, అత్తయ్య కూడా నన్ను వేస్తావా అనేసి అడగలేదన్నమాట. నేను ఇంకా ఎవ్రీ ఇయర్ కూడా వేస్తున్నాను కదా, <tsk> వేస్తాను అనుకుంటారులే అనేసి అనుకున్నా. బట్ అదే అలా జరిగిపోయింది. బట్ పర్లేదులే అని కొంచెం పైన అయితే మళ్ళీ కొంచెం నీళ్లు జల్లేసి ఇంకా అలాగా ముగ్గు అయితే వేసాను అనమాట. ఇంకా కింద అయితే హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి అలాగ వేసాను. సో అదండి. ఇంకా పైన కూడా జస్ట్ ఇలా సింపుల్గా వేసాను అనమాట. ఇక్కడ మాత్రం నేను హ్యాపీ న్యూ ఇయర్ అని ఏమీ వేయలేదు, ఎందుకంటే పిల్లలు ఎక్కడ తుడిపేస్తారో నేను ఇంత కష్టపడి వేస్తే అని చెప్పేసేసి. ఇంక ఇక్కడ ఉంచరు కదండి, ఇంట్లోకి బయటకు తిరుగుతూ ఉంటాము. ఇంక అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే నేను అట్లా ముగ్గు అంటే న్యూ ఇయర్ విషెస్ అట్లయితే ఏమి రాయలేదు. కానీ అక్కడ కింద మాత్రం అలాగా వేశాననమాట. ఆ ముగ్గయితే కొంచెం మంచిగా అనిపిచ్చింది నాకు. సో, అది పిల్లలు పడుకున్న తర్వాత <smacks lips> మా వారు కూడా లేరు, డ్యూటీకి వెళ్ళిపోయారు కదా! సో, అందుకే ఇంకా అలా అత్తయ్య వేసేసారనమాట ఆలోపే. సో, అదండి. ఇంక ఇక్కడైతే నేను కేక్ ప్రి ప్రిపేర్ చేశాను కదా! అది చాక్లేట్ కేక్ అయితే చేశాననమాట. సో, చాలా బా వచ్చింది. కాకపో కాకపోతే ఇది రెడీమేడ్ కేక్ మిక్స్ అనమాట. ఇంక నిన్న మా వారు పనుండి సూపర్ మార్కెట్‌కి వెళ్లారు. అక్కడ నేను ఇవి చాకో చిప్స్ పైన స్ప్రింక్లర్స్ అవి ఉంటాయి కదండీ! అవి తీసుకురమ్మని చెప్తే, ఇంకా ఈ ప్యాకెట్ ఉంది ఇది తెచ్చేనా అని చెప్పేసేసి అన్నారు. ఇంకా వెంటనే నేను కూడా తీసుకురమ్మనేసి చెప్పానమాట. ఇంకా అలాగే ఇదొకటి కుక్కర్ చాకో కుక్కర్ మిక్స్ అంట. ఇంక ఇదొక ప్యాకెట్ తీసుకొచ్చారు. ఇంక దాంతోనే ఈరోజు నేను కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే అది మొత్తం కూడా బౌల్‌లోకి వేసేసుకొని, ఇంక ఇక్కడ ప్యాకెట్‌లో మనకక్కడ మిల్క్ మెజర్‌మెంట్ ఇచ్చారండి. గీతలు కనిపిస్తున్నాయి కదా! ఆ గీతల వరకు కూడా మిల్క్ అంటే కాచి చల్లార్చిన మిల్క్ యాడ్ చేసుకొని, ఇంకా మిల్క్ అలాగా ఇంకా ఆహ్, అది ఉంది కదా! కేక్ మిక్స్ దానిలో వేసేసి ఇలా మంచిగా బీట్ చేసుకోవడమే. ఇందులో ఏంటంటే కొంచెం ఆయిల్ అయితే వేయాలన్నమాట. మనం నార్మల్‌గా ఇది రిఫైన్డ్ ఆయిల్ వేస్తాం కదా కేక్‌కి. సో, ఆ రిఫైన్డ్ ఆయిలే కొంచెం అయితే వేయాలి. ఆయిల్ కూడా కొంచెం వేసి ఇంక ఇలాగా బాగా బీట్ చేసుకోవడమే. ఒకే డైరెక్షన్‌లో బాగా ఇలాగా మిక్స్ చేసుకోవడమే. సో, అంతే. ఇంకా దీనికి మనం పెద్దగా చేయాల్సింది ఏం లేదండి. ఆ ఇచ్చిన మిక్స్ ఏదైతే ఉందో అది బౌల్‌లోకి వేసుకొని ఆ మెజర్‌మెంట్ ప్రకారము ఇంకా ఆయిల్ ఆహ్, మిల్క్ అలాగే ఆయిల్ యాడ్ చేసేసి దీన్ని ఇలాగా బాగా బీట్ చేసుకోవడమేననమాట. ఆ తర్వాత బేక్ చేసుకోవడం. ఇంక మా చిన్నోడు చూడండి మధ్య మధ్యలో వచ్చి తేప కొంచెం అలా నాక్కుంటున్నాడనమాట. టూ డేస్ నుంచి కూడా అడుగుతున్నాడు కేక్ చెయ్యి, కేక్ చెయ్యి అని చెప్పేసి. ఇంకెటు న్యూ ఇయర్ వస్తుంది కదా! న్యూ ఇయర్‌కి చేస్తాలే అని చెప్పుకుంటా వస్తున్నా అనమాట. సో, ఫైనల్‌గా ఇంక ఈరోజు ఈ కేక్ మిక్స్ తీసుకొస్తే ఇది కానీ టేస్ట్ చాలా చాలా బాగుందండి. ఈజీ ప్రాసెసే. కాకపోతే దీనిలో ఇంగ్రీడియెంట్స్ చూస్తే ఏందో వీట్, మిల్క్ అని చెప్పి ఇంకా ఏవో రెండున్నాయి. బట్ ఇంకా హ్మ్, కంప్లీట్ ఇంగ్రీడియెంట్స్ ఏంది అనేది నేను కూడా అంత డెప్త్‌గా అయితే చూడలేదనమాట. కానీ కేక్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇది వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీసో ఏమో పడింది. ఇంకా మా వారు ఇది తెచ్చుకునే బదులు నేను కేకే తెచ్చేదా తెచ్చేవాడిని కదా అని చెప్పేసి అన్నారు. కాకపోతే మనం చేసాము అంటే అదొక సాటిస్ఫాక్షన్. అది ఎంత రెడీమేడ్ ప్యాకెట్ అయినా ఇంట్లో మనం చేస్తున్నామంటే అదొక సాటిస్ఫాక్షన్ కదా! సో, అందుకని చెప్పేసి ఇంకా ఇది తీసుకురమ్మన్నా అనమాట. దీనికేంటంటే కుక్కర్‌లో కొంచెం వాటర్ వేసి అలా బటర్ పేపర్‌లో వేసాను చూసారు కదండీ! బౌల్‌లో కొంచెం బటర్ పేపర్ వేసేసి కొంచెం ఆహ్, నే ఆయిల్ అప్లై చేసేసి ఇంక ఈ బ్యాటర్ అయితే వేసేసాను. కుక్కర్‌లో కొంచెం వాటర్ వేసేసి స్ట అది స్టాండ్ పెట్టేసుకొని ఒక థర్టీ మినిట్స్ పాటు అలాగా మనం బేక్ చేసుకోవడమేనండి. వాటర్ పోయాలంట దాని మీద ఉంది ప్యాకెట్ మీద. సో, ఇంక అందుకే నేను కూడా వాటర్ అయితే పోసేసి ఇంక అలాగా బేక్ చేశాను. అంతే థర్టీ మినిట్స్‌కి మంచిగా మనకి ఇలా కేక్ అయితే కుక్ అయిపోయిందండి. ఆ తర్వాత దీన్ని ఒక ప్లేట్‌లో డిమోల్డ్ చేసేసుకొని ఇంకా ఈ చాక్లెట్ సిరప్ ఉంటది కదా! హెర్షీ సిరప్ అదైతే వేసుకుంటున్నాను అనమాట పైన. అంటే కొంచెం ఆ స్ప్రింక్లర్స్ అవి ఉన్నాయి కదా! సో, అవి మనకి ఇంకా స్టిక్ అవ్వాలి. సో, పైన కొంచెం ఇలా వేస్తే నేను ఎక్కువ కూడా వేయలేదు. చాలా లైట్‌గా వేసి మొత్తం అంతా కూడా ఈవెన్‌గా ఇలాగ స్ప్రెడ్ చేశాననమాట.
స్ప్రెడ్ చేసుకొని ఆ తర్వాత ఇంక దానిలోనే మనకి ఇలాగా ఒక స్ప్రింగ్ ఆహ్, స్ప్రింక్లర్స్ ప్యాకెట్ కూడా ఇచ్చారనమాట చిన్నది. ఇంకా ఈ మొత్తం కూడా వేసేసుకొని ఇంకా అలాగా కేక్ అయితే అలాగా డెకరేట్ చేసుకున్నాను. ఇంకా చెర్రీస్ ఉన్నాయన్నమాట ఇంట్లో. ఇంకా చెర్రీస్ కూడా పెట్టేసేసి కేక్ అయితే ఇలా రెడీ చేశానండి. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. సింపుల్‌గా అయిపోయింది. ఎక్కువ కష్టపడకుండా. కాకపోతే రెడీమేడ్ ప్యాకెట్ అవ్వడం వల్ల సింపుల్‌గా అయిపోయింది. సో, కేక్ కూడా చూడండి సింపుల్‌గా చాలా అంటే చాలా బాగుంది కదా! సో, ఇలా చేశాననమాట ఈ న్యూ ఇయర్‌కి నేనైతే కేక్. మరి మీరు హోమ్‌మేడ్ చేశారా? బయట నుంచి తెచ్చారా అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేసేయండి. సో, ఇంకా అది ఇంకా న్యూ ఇయర్ రోజు మార్నింగ్ ఇక్కడైతే బ్రేక్‌ఫాస్ట్ కోసము అలసందలు ఉంటాయి కదండీ! అవైతే వేసాననమాట బ్రేక్‌ఫాస్ట్‌లోకి. ఇంకా న్యూ ఇయర్ అంటే ఖచ్చితంగా మిడ్‌నైట్ సెలబ్రేషన్స్ అట్లయితే చేసుకొనుంటారు. చెప్పాను కదా! మా ఇంట్లో మిడ్‌నైట్ సెలబ్రేషన్స్ అట్లయితే ఏమీ జరగవు. ఇప్పుడనే కాదులెండి, ఎప్పటినుంచో కూడా మాకు అదంతా కూడా లేదనమాట. నైట్ ముగ్గు వేసుకున్నామా, లేదా నైట్ విషెస్ చెప్పుకున్నామా, మార్నింగ్ లేచి ఏదన్నా స్వీట్ తిన్నామా, కేక్ కటింగ్ చేసుకున్నామా అంతే. ఇంకా అంతకు మించి పెద్ద సెలబ్రేషన్స్ అట్లా హంగామా హంగామా అయితే ఏమీ ఉండదు. సో, అదన్నమాట. ఇంక ఇక్కడైతే అలసందలు అవి మిక్సీ పట్టేసానండి. అందులోనే పచ్చిమిర్చి, అల్లము, ఇంకా కొంచెం జీలకర్ర, ఉల్లిపాయి, కరివేపాకు అన్నీ కూడా వేసేసాననమాట. వేసేసి ఇంక ఇక్కడ హ్మ్, గారెలకి పిండయితే ప్రిపేర్ చేసేసాను. అండ్ ఇంకా దీనిలోకి కాంబినేషన్‌గా చట్నీ కూడా చేశాననమాట. చూసారు కదా! పచ్చిమిర్చి అలాగే టొమాటోస్ అవి మగ్గించి ఇంకా పచ్చిమిర్చి, టొమాటో చట్నీ చేశానండి దీనిలోకి కాంబినేషన్‌గా. ఇంకా యాక్చువల్‌గా మాకు గారెలంటే నాన్ వెజ్ ఉండాలి. కాకపోతే ఇవి అలసందలు కదా! అలసందల్లోకైనా బావుంటుంది కానీ మధ్యాహ్నము ఇంకా బిర్యానీ చేద్దాంలే అనేసి అనుకున్నాను. ఇంకా అందుకే ఇంకా బ్రేక్‌ఫాస్ట్ ఇంకా నాన్ వెజ్ ఎందుకులే ఇలాగా గారెలతో ఏదన్నా చట్నీ చేద్దాము అనిపించి ఇంకా గారెల్లోకైతే ఇప్పటికి ఇలాగ చట్నీ అయితే చేశాను. మిక్సీయే వేశానండి ఇంకా గారెల పిండి కూడా. సో, ఇది.
చెదిరిపోకుండా చక్కగా ఉందబ్బా. కాపలా కాసుకోలేక చచ్చిపోయాను ఈరోజు మొత్తం కూడా మా చిన్నోడితో. అండ్ అక్కడ వేసిన ముగ్గు కూడా ఏమీ తుడపలేదు, బాగానే ఉంచారనమాట. సో ఇది ఏదో సింపుల్గా వేసాలండి, అలా అలా నీళ్ళు చేరిపేస్తారేమో అని చాలా భయం వేసింది, కానీ చురపకుండా చక్కగా అయితే ఉంచేశారు. సో ఇదన్నమాట. అట్టొచ్చావా? అదంతా ఎవరు దొక్కారు అటు ఎల్లో కలర్ మొత్తం? ఎందుకు ముగ్గు మీద ఇప్పుడే నీ గురించి చాలా గొప్పగా చెప్పా, మా అబ్బాయి తొడపలేదు ఫ్రెండ్ చక్కగా ఉంచాడని. ముగ్గు ఇష్టమా? నాకు నిన్ను కొడతాం ఇష్టం. కొట్టేనా మరి? నీకు ముగ్గు ఇష్టం అయితే నాకు నిన్ను కొడతాం ఇష్టం. అటు వెళ్ళు ఆడుకోపో, లేకపోతే లోపలికి వెళ్ళు, హాల్లోకి వెళ్ళిపో. కారు బొమ్మ పడేస్తా చదువుతున్నా.
అదిగో అదిగో, అయ్యో షబ్బబ్బబ్బబ్బ.
పాపం మా పిల్లలు తొక్కమాకండమ్మా అని చెప్పేసి అంటే పాపం తొక్కకుండా బానే ఉన్నారులెండి. కాకపోతే మా చిన్నోడే కావాలని ఒక్కొక్కసారి తొక్కుతున్నా, తొక్కుతున్నా అని చెప్పేసేసి అలా చెప్పడము. అంటే <smacks lips> హ్మ్, అంత ప్రాబ్లమ్ ఏమి లేదు తొక్కినా గూడా. కాకపోతే మనం అంత ఏస్తాం గదా! సో, వేసిన తర్వాత చక్కగా ఉంటే బావుండనిపిస్తది అంతే. సో, పిల్లలు మనం చెప్పినా వాళ్ళు కాకపోతే చెప్పాను. సో, మంచిగానే విన్నారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు గూడా అది మంచిగా ఉంది. సో, అదండి. ఇంకా తర్వాత ఇక్కడ లంచ్‌లోకైతే ఇంకా చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. సో, మరి మీరు ఇంట్లో ఈ న్యూ ఇయర్‌కి స్పెషల్స్ ఏం చేసుకున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేసేయండి. సో, మా ఇంట్లో అయితే మార్నింగ్ చూసారు కదా! అలా అలసందలతో గారెలు వేసాను. అండ్ ఇంకా లంచ్‌లోకైతే సింపుల్‌గా చికెన్ దమ్ బిర్యానీ. చాలా రోజులు అయిపోతుంది ఇంట్లో చికెన్ దమ్ బిర్యానీ చేసి. సో, ఇంక ఇవాళ బిర్యానీ చేసుకుందాం అనేసి ఇంకా అలాగా బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. సో, ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే అవి ఆనియన్స్, టొమాటోస్, పచ్చిమిర్చి అవన్నీ కూడా కట్ చేసుకున్నాను. అండ్ ఆ తర్వాత ఇక్కడైతే కొంచెం ఆయిల్ వేసుకొని వాటిల్ని ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకున్నాను. కొంచెమేమో ఇంకా బ్రౌన్ ఆనియన్స్‌గా తీసి సైడ్‌కి పెట్టేసుకున్నాను. ఇంకా రిమైనింగ్ ఆనియన్స్‌లో పచ్చిమిర్చి, టొమాటోస్ అవి వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాననమాట. అది ఇంకా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే చికెన్ ఆల్రెడీ మ్యారినేట్ చేసేసి పెట్టేసుకున్నానండి ముందుగానే. సో, ఇంకా మ్యారినేషన్ అంటే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే నిమ్మరసము, కొంచెం ఆయిల్, ఇంకా పెరుగనమాట. ఇవన్నీ కూడా వేసేసి ఇలాగ మంచిగా మ్యారినేట్ చేసేసాననమాట. ముందుగానే ఒక వన్ అవర్ ముందే మ్యారినేట్ చేసేసాను. ఇంక ఇవాళ పిల్లలొచ్చేసి తిరునాళ్ళకి వెళ్ళారండి. మంగళగిరి తిరునాళ్ళకైతే వెళ్ళారనమాట. ఆహ్, అంటే మొన్న మేము వెళ్ళాం కదా! సో, నేనే చూయించాను ఇన్‌స్టాగ్రామ్‌లో అట్లా మంగళగిరి రీల్స్ వస్తుంటే, ఇంగో అమ్మ మన తిరునాళ్ళు జరుగుతుంది మంగళగిరిలో, నాన్న అడగంటే తీసుకెళ్ళండి అని చెప్పేసి నిన్న చూయించాను మా చిన్నోడికి. అప్పటినుంచి కూడా ఇంకా గోల గోల అనమాట. నాన్న తిరుపతి ఎప్పుడు వెళ్ళాలి, నాన్న తిరుపతి అంటే వాడికి అది తిరునాళ్ళు అనడం రాక తిరుపతి తిరుపతి అనేసి అంటున్నాడు. ఎప్పుడు వెళ్దాం, తీసుకెళ్తావా, ఎప్పుడు తీసుకెళ్తావా అని చెప్పేసి అసలు రాత్రి నుంచి కూడా బాగా గోల. మార్నింగ్ కూడా లేచినప్పటి నుంచి పాపం తనేమో నైట్ డ్యూటీ చేసి వచ్చి కాసేపు పడుకుంటున్నారు. పడుకొని కూడా పడుకోనివ్వట్లా, ఎప్పుడు తీసుకెళ్తా ఎప్పుడు తీసుకెళ్తా అనేసి ఒక్కటే గోల. ఇంకా ఫైనల్‌గా బ్రేక్‌ఫాస్ట్ చేసి ఇంకా అలాగా వాళ్ళు ఫ్రెష్ అయిపోయి ఇంక వెళ్ళారనమాట. ఆలోపు నేను ఇవి మ్యారినేట్ చేసుకున్నాను. ఇంక వచ్చేటప్పుడు ఇందాక కారు బొమ్మ చూసారు కదా, అవి కొనుక్కొచ్చుకున్నారనమాట. చెరొక కారు అలా కొనుక్కొచ్చుకున్నారు. సో, అది నేనైతే వెళ్ళలేదు. ఇంక నేను వెళ్తే మళ్ళీ లంచ్ ప్రిపరేషన్ ఇది లేట్ అయిపోతుందిలే అని చెప్పేసేసి. సో, అదండి. ఇక్కడైతే ఇంకా రైస్ కూడా వాటర్‌లో అన్ని స్పైసెస్ వేసేసి తర్వాత బాస్మతి రైస్ కూడా వేసేసాను. ఇక్కడైతే చికెన్ చూడండి మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోంచి ఇందులోనే కొంచెం కసూరి మెతి, అలాగే ఆహ్, కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా వేసేసి కొంచెం గ్రేవీ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. లాస్ట్‌లో పైన వేద్దాంలే అని చెప్పేసేసి. అండ్ అక్కడ రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇవి కొత్త బియ్యం అనుకుంటా అండి. నాకు తెలియలేదనమాట. అంతగా గమనించలేదు. పక్కనే రైతా చేసుకుంటున్నాను. ఈలోపే ఇక్కడ రైస్ ఒక ఆల్మోస్ట్ ఆహ్, ఒక నైంటీ పర్సెంట్ అట్లయితే కుక్ అయిపోయిందనమాట. సో, మనం దమ్ పెడుతున్నాం కదా! మనకి నియర్లీ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అట్లా కుక్ అయితే సరిపోయిద్దనమాట. కాకపోతే ఇక్కడ నాకు ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఒక నైంటీ పర్సెంట్ వరకు కూడా కొంచెం ఏంటంటే మెత్తగా అయిపోయిందనమాట. బట్ పర్లేదు, టేస్ట్ అయితే బావుంది. సో, అది ఇంక అక్కడ రైస్ అయితే ఉడికింది కదా! ఇంక దాన్ని తీసుకొచ్చి ఇక్కడ చికెన్ పైన కొంచెం అలా లేయర్‌గా వేసేసుకొని పైన అయితే మళ్ళీ చికెన్ గ్రేవీ తీసి పక్కన పెట్టుకున్నాం కదా! ఆ గ్రేవీ ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొంచెం అలా పసుపు, హ్మ్, అంటే కొంచెం పాలలో పసుపు యాడ్ చేసి కొంచెం కలర్ లాగా వేసాను. కొంచెం నెయ్యి, అలాగే కొంచెం గరం మసాలా అన్నీ కూడా వేసేసుకొని ఇంకా అలాగా దమ్ పెట్టేయడమే. కొంచెం ఉప్పు ఎక్కువయిందండి ఈరోజు. నిజం చెప్పాలంటే కొంచెం ఉప్పు ఎక్కువైందనమాట. గ్రేవీ పీసెస్ ఉన్నాయి. రైస్ బానే ఉంది. బట్ గ్రేవీ పీసెస్ ఉన్నాయి కదా! ఆ పీసెస్‌కి తెలుస్తుందనమాట. హ్మ్. మా వారు అంటానే ఉన్నారు, ఉప్పు ఎక్కువ వేస్తున్నావు జాగ్రత్తగా వెయ్యి, వెయ్యి అని చెప్పేసి. తను అన్నారనో ఏమో కానీ కొంచెం అయితే ఉప్పు ఎక్కువైపోయింది ఈరోజు. ఇక తప్పదనుకోండి, ఒక్కొక్కసారి అట్లనే జరుగుతా ఉంటాయి. ఇంకా అలాగా అది విజిల్ తీసేసి ఒక గ్లాస్ పెట్టేసేసి ఒక టెన్ మినిట్స్ పాటు దమ్ పెట్టేసుకోవడమే. ఇంకా దమ్ పెట్టేసాను. ఇక్కడ వీళ్ళేమో గోలనమాట. అయ్యిందా? అయ్యిందా? ఆకలేస్తుంది, ఆకలేస్తుంది అని చెప్పేసేసి ఇంకొకటే గోల. ఇంకా దీనికి సైడ్ డిష్‌గా నేను కర్రీ అయితే ఏం చేయలేదు. ఈ గ్రేవీయే సరిపోతది మాకు. ఇంకా పిల్లలు పె- మళ్ళీ గ్రేవీ అంటే పెద్దగా తినరు. ఇంకా రైతా ఉంది కాబట్టి ఇంకా రైతాతో తినేద్దాం అని చెప్పేసి ఇంకా దీనికి సైడ్ డిష్‌గా నేను గోంగూర గానీ, కలియ గానీ అట్లయితే ఏమి చేయలేదనమాట. సో, అదండి. మంచిగా కొంచెం చెప్పాను కదా! కొంచెం ఓవర్ కుక్ అయిపోయింది. కానీ బావుందనమాట. అట్లా అని మరీ ఏమంటారు చిమిడిపోవడం అట్లయితే లేదులెండి. పొడి పొడిగా బానే వచ్చింది. దమ్ బిర్యానీ అంటే బేసిక్‌గా పొడి పొడిగానే వస్తది. పులావ్ అనుకోండి కొంచెం ఒక్కొక్కసారి ముద్దు ముద్దుగా అనిపిస్తది. బట్ దమ్ కాబట్టి మనకి పొడి పొడిగా మంచిగా వస్తదనమాట. సో, అదండి. ఇంకా అలా ఈరోజు న్యూ ఇయర్‌కి ఇంక మా ఇంట్లో అయితే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేశాననమాట. సో, ఇంకా అలా ఆఫ్టర్‌నూన్‌కి అందరం కూడా తినేస్తూ ఉన్నాము. ఇంకా మా వారు పిల్లలకి పెడుతూ తిప్పలు పడుతున్నారు. నేను పెడితే నానే పెట్టాలి అంటారు మా చిన్నోడు. ఇంక అందుకే మా వారికే వదిలేసాననమాట. సో, ఇంక అలా ఆఫ్టర్‌నూన్‌కయితే ఇలా తినేసాము.
ఏం కావాలి?
గాలిపటం.
గాలిపటం కావాలి. ఎవరు ఎగరేస్తున్నారే?
అమ్మో, నాకు నాకు
ఏమో నాకేం తెలుసా. మరి ఇప్పుడు చదువుతుంటేగా నాకు కావాలని. మరి ఏడే ఉందా? పైకి వచ్చామబ్బా. మా వాడికంటే గాలిపటం కావాలంటే గాలిపటం.
ఎందుకున్నా ఎందుకున్నా మా ఎక్కుతున్నా ఎందుకన్నా ఎక్కుతున్నా
అండి ఎక్కడో ఆకాశంలో ఉంది చూడండి. ఆ దాన్ని ఎట్ట అందుకుంటావు నువ్వు?
ఇది ఇది ఎక్కుతున్నా కూడా
అరే
ఎక్కి చేస్తావు ఆకాశం వైపు వస్తానని.
ఆ ఎక్కి తెస్తావు, ఎక్కువ ఆకాశంలోకి.
పడతావు నానా, దిగు.
నన్ను దాబట్టి ఇష్టం.
ఇష్టమలే దిగు, కొనుక్కుందాంలే దిగు.
రేపు కొనుక్కుంటున్నాను నా రేపు కొన్ కొంటాడు.
మరి నువ్వు దిగితే కొనిపిస్తా, లేకపోతే కొనిపినొద్దు అని చూతా. దిగు ఫస్ట్, నువ్వు దిగు. షబ్బా ఎంత ప్రశాంతంగా ఉందోనబ్బా పైన నిజంగా. అమ్మా
మనమే మనమే రాకుండా మా ఇటు అవుతుంది గాలిపటం.
ఇటే వస్తుందా? అన్నయ్య ఎగరేయటం ఆపితే వచ్చింది. రాదే అది. తాతను పిలుకొచ్చిన నాన్న పిలిచి రాదే, వచ్చుకో, దానికి సేళ్ళు ఉంటాయి. పిచ్చ మొహం ఆడ. అరే అది మొలకాయలు కొడతానికి రా అందిద్ది. అది దాన్ని అసలు మోయిస్తా మోస్తావు నువ్వు, మొయ్యగలుగుతావా? తాత వచ్చాడు, అదిగో నా మీద పడిద్ది అయ్యా.
అది అక్కడక్కడ వాగేసి అటు
అందదులేవే, దాడ పెట్టవే నువ్వు.
ఇది వచ్చి అట్ట రేస్తా.
అందదులే అది చూడు, నేను పట్టుకోను.
అమ్మ పట్టుకోమా,
అది ఆడో పైన ఉంది, దాన్ని కట్టందిద్ది.
నేను ఎక్కుతాగా అట్టగట్ట.
రా నా నీ ఇష్టం, నీకు ఒక్కడిగా భయం వేసింది, నేను వెళ్తున్నా. రావుగా, గాలిపటం కిందకు వచ్చేంత వరకు రాడంట ఫ్రెండ్స్ వాడు. వెళ్ళిపోతున్నా నేను. నేను కొనిపిస్తారా? నువ్వు రాకెందుకురా, నేను కొనిపిస్తారా? నేను కొనిపిస్తారా గాలిపటం?
నువ్వు కనిపి నీకు తెలిసే కాలు.
నాదే నా తెలుసులేరా గాలిపటం కొట్టు. దా రారా, గిన్నెలుంటే షింక్లో కడుక్కోవాలి. రా హే రాన్మే. ఏ మాట అక్కడ నేర్చాడు. రానుమే, రారా రారా.
ఇంకా అలా నేను మా చిన్నోడు కొంచెం డాబా పైనకి వెళ్ళేసి కొంచెం టైమ్ స్పెండ్ చేసాం. చూసారు కదా గాలిపటం కోసం ఎన్ని తిప్పలు పడుతున్నాడో. సో గాలిపటం కావాలంట. ఇంకా అలా కాసేపు అయితే పైకి వెళ్ళాము. ఇంకా తర్వాత అండి ఇక్కడైతే టీ పెడుతున్నాను. నన్ను ఒక సిస్టర్ బెల్లం టీ చూయించండి సిస్టర్, ఎన్నిసార్లు అడిగాను మీరు అసలు చూయించేలానే లేరు అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఫైనల్లీ ఈ రోజైతే బెల్లం టీ పెడుతున్నానండి. ఆల్రెడీ ఇంతకుముందు ఎప్పుడెప్పుడో కింద ఉన్నప్పుడు షేర్ చేశాను. బట్ ఇంకా మేము ఇప్పుడు తాగట్లేదు కాబట్టి పెట్టట్లేదు అనమాట. నార్మల్గా ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ అయితే వేసుకున్నాను. అందులోనే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు టీ పౌడరు. నేనైతే త్రీ రోజెస్ రెడ్ లేబుల్ అది రెడ్ లేబుల్ టీ పౌడర్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడైతే ఒక ఇలాచీ దంచుకుంటున్నాననమాట. అది కూడా వేసేసి కొంచెం సేపు మరగనిస్తాను. మరిగించిన తర్వాత ఒక టూ గ్లాసెస్ వరకు ఇక్కడ మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను. పాలు పోసిన తర్వాత ఇవి కూడా కొంచెం మరుగుతాయి కదండీ! మరిగిన తర్వాత ఇంకా టేస్ట్‌కి సరిపడా బెల్లం పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను ఒక త్రీ స్పూన్స్ అలాగైతే యాడ్ చేసుకున్నాననమాట. అంతే, ఇవి కూడా కొంచెం మరిగిన తర్వాత ఇంకా అలా కొంచెం గ్లాసెస్‌లో వడకట్టుకోవడమే. నేనైతే మోస్ట్‌లీ ఆర్గానిక్ బెల్లం పౌడరే యూజ్ చేస్తాను. లేదు అంటే మనకి బయట సరుకుల షాప్స్‌లో ఏంటంటే అచ్చు బెల్లం అని దొరుకుతదండి. సో, ఆ బెల్లానికి కూడా అంతగా అయితే విరగవనమాట. విరగవు మోస్ట్‌లీ. సో, అది బెల్లాన్ని బట్టే మనకి విరగడం <chuckles> అనేది ఉంటది. ఉప్పగా ఉన్న బెల్లం అయితే కొంచెం విరుగుతాయి. లేదు అనుకుంటే మనకి టీ బానే వస్తాయన్నమాట. సో, అదండి ఫైనల్‌గా నేనైతే ఇక్కడ టీ తాగేస్తూ ఉన్నాను. ఇది మరి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్‌తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.